వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. సిలువలో పలికిన మూడవ మాటని మనం ధ్యానించుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం చదువుకుందాం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడు దగ్గర నిలుచుంట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లి తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఇక్కడ ఈ మాటలో మనం కానీ దీర్ఘంగా ఆలోచించి చూస్తే దేవుడు తన తల్లికి అలాగే శిష్యునికి తన తల్లి పట్ల ఒక బాధ్యతను అప్పగించాడు. మన జీవితంలో కూడా ఒక బాధ్యత కలిగి ఉండాలని కూడా మన బైబిల్ గ్రంథంలో చాలా వచనాల గురించి దేవుడు మన మనకి బోధించి ఉన్నాడు. అయితే మొదటిగా ఎఫెసీ ఆరు ఒకటి చదువుకుందాం. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి. చాలండి. మొదటిగా దేవుడు మనకు మాదిరిగా ఉండి సిలువలో కూడా తన తల్లిదండ్రుల యొద్ద విధేయత చూపించాడు. తన తల్లిదండ్రులకి ఒక బాధ్యతను తీసుకున్నాడు. అలాగే మనకు కూడా ఒక మాదిరిగా ఒక బాధ్యతను ఇచ్చాడండి. ముందుగా మన తల్లిదండ్రులు ప్రేమించాలి, వారి పట్ల విధేయత కలిగి ఉండాలి. విధేయత కలిగి ఉంటే మనకు వచ్చే లాభం ఏంటండి? నిర్గమకాండము ఇరవై పన్నెండు చదువుకుందాం. నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. హల్లెలూయా. విధేయత కలిగి ఉండాలి, తల్లిని తండ్రిని సన్మానించాలి. అప్పుడు మనం ఏమవుతాం? దీర్ఘాయుష్మంతులం అవుతాం. దేవుడి దగ్గర నుంచి మనకి గొప్ప బ్లెస్సింగ్స్ వస్తాయి కదా. మొదటిగా ఒబీడియన్స్ కలిగి ఉన్నప్పుడు మనం బ్లెస్సింగ్స్ని పొందుకుంటాం. అలాగే ఒబీడియంట్గా లేనప్పుడు ఏం జరుగుతుంది? మొదటి తిమోతి ఐదు ఎనిమిది ఒకసారి చదువుకుందాము. ఎవడైనను తన స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును. ఈ వాక్యంలో మరి ముఖ్యంగా కుటుంబం యొక్క బాధ్యత గురించి మనం తెలుసుకుంటాం. మన సొంత వాళ్ళ గురించి, మన స్వకీయుల గురించి మనం ముందుగా వారి పట్ల, వారిని రక్షణ గురించి, వారి పట్ల వారి పట్ల విధేయతను మనం చూపించాలి. వారి పట్ల ఒక గొప్ప బాధ్యత కలిగి ఉండాలి. కుటుంబం పట్ల బాధ్యత లేకపోతే దేవుడు ఆ వాక్యంలో ఎలా పోల్చాడు? చెడ్డవానితో పోల్చాడు కదా. అలా బాధ్యత కలిగి లేకుండా ఉండిన వారి వలె ఉండకూడదు. అలాగే సామెతలు ఇరవై మూడు ఇరవై రెండు చదువుదాం.
నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము. తల్లిదండ్రులను నిర్లక్ష్యం కూడా చేయకూడదని చెప్పాడు కదా. మరి దేవుడు చనిపోయే స్టేజ్లో ఆయన గురించి ఆయన ఆలోచించుకున్నాడా? తన తల్లి తన తల్లి గురించి, తన సహోదరుని గురించి, తన శిష్యుని గురించి ఆలోచించాడా? తల్లి తన తల్లి గురించి తనున్న పొజిషన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ పొజిషన్లో తనకున్న పెయిన్, తనకున్న ఆ యొక్క ఆ దెబ్బల్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ విషయాలన్నీ ఆయనకు గుర్తు రావడం కష్టమే మనుష్యునిగా. కానీ ఆయన ఆ విషయంలో కూడా తన తల్లిదండ్రుల పట్ల బాధ్యత కలిగి ఉన్నాడు. మనం ఎలాంటి విషయంలోనైనా మన తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్నప్పటికీ కూడా వారిని మనం నిర్లక్ష్యం చేయకూడదు, వారి మాట గైకొనాలి, వారికి విధేయులై ఉండాలి. నిర్లక్ష్యం చేస్తే దేవుడు మనల్ని చెడ్డవారితో పోల్చారు. అలాగే విధేయత కలిగి ఉంటే దేవుడు మనకి దీవెనలు అనుగ్రహిస్తారు, దీర్ఘాయుష్మంతులుగా చేస్తారు. కాబట్టి మనం కూడా మన దేవుడైన యెహోవాను మాదిరిగా చేసుకొని మన తల్లిదండ్రులకు విధేయులై ఉందాం, వారి పట్ల మన మనకు కలిగి ఉన్న బాధ్యతను నెరవేరుద్దాం. హల్లెలూయా.